విద్య లేనివాడు వింత పశువు అంటారు. మనలో ఉన్న మృగాన్ని తరిమికొట్టి మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని పెంపొందించేవారే టీచర్లు. అలాంటి టీచర్లకు మనస్ఫూర్తిగా టీచర్స్ డే శుభాకాంక్షలు. మన టీచర్స్ మన జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో ఫలానా టీచర్ ఇలా అనేవారు, అలా అనేవారు అని తప్పక జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. వారిలోని మంచిని మనం తీసుకుంటూ మన జీవితాన్ని సరి అయిన మార్గంలో పెట్టడానికి వాళ్ళు పెట్టించుకోవడానికి మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనం ఎలా ఉన్నా మనల్ని మనంగా స్వీకరించే వారిలో మన తల్లిదండ్రులు ముందుంటే, మన వెనుక మన వెన్నుపూసలా మనల్ని ధైర్యం చెప్పి ముందుకు నడిపించే వాళ్లే మన గురువులు. మనం ఏ స్థాయిలో ఎదగాలన్నా ముందుగా ఆ గురువు దగ్గరే వెళ్ళాలి. వారి దగ్గర విద్యను అభ్యసించే తీరాలి. మనం గొప్పగా భావించే పెద్ద పెద్ద సైంటిస్టుల దగ్గర నుండి I A S, I P S, doctor, lawyer, engineer, collector ఇలాంటి అనేక ప్రొఫెషన్లో ఉన్న వారి దగ్గర నుండి చివరకు చిల్లర కొట్టులో లెక్కలు చూడడానికి ఏదో ఒక రోజు ఒక గురువు దగ్గర విద్యను అభ్యసించిన వారే ఉంటారు. ఆ విద్య అతనికి ఉపయోగపడుతుంది. విద్య అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. పిల్లలకు మనం ఇచ్చే ఉత్తమమైన కానుకల్లో విద్యాబుద్ధులు నేర్పించడం అత్యుత్తమం అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు. నా దృష్టిలో ఈ ప్రపంచంలో ప్రవక్త కన్నా ఉత్తమమైన ఉపాధ్యాయులు ఎవరూ లేరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే మన టీచర్లు ఏదో ఒక సబ్జెక్ట్లో ప్రావీణ్యత పొంది ఉంటారు. కానీ వారికి సంబంధం లేని విషయాన్ని మనం అడిగినప్పుడు వాళ్ళు నాకు ఈ సబ్జెక్ట్తో సంబంధం లేదు, నాకు దీని గురించి వివరణ తెలియదు అని తప్పక చెబుతారు. కానీ మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన ఎక్కడా విద్య అభ్యసించకపోయినా దైవకారుణ్యం వల్ల ఆయన ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే శక్తి ఉంది. ఉదాహరణకు చూసుకుంటే తల్లిదండ్రులతో మన ప్రవర్తన ఎలా ఉండాలి, సంతానం యొక్క బాధ్యతలు ఏమిటి, అలాగే బంధువుల హక్కులు, పొరుగువారితో మన ప్రవర్తన ఎలా ఉండాలి, కూలివానితో మనం ప్రవర్తించే ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, వ్యాపార లావాదేవీలు, కుటుంబ సందేహాలు, కుటుంబ సమస్యలు, ఆస్తి వాటాలు, అంతేకాకుండా బజారులో మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం దుస్తులు ఎలా ధరించాలి, అన్నపానీయాల గురించి, గుసుల్ స్నానాల గురించి, మలమూత్ర విసర్జన సమయాల్లో మన శుభ్రత గురించి, మన జనాజా గురించి, అలాగే తల దువ్వడం దగ్గర నుండి కాలు మోజోళ్లు వేసుకునే వరకు, అంతేకాకుండా శారీరక శుభ్రతే కాదు మన మానసిక శుభ్రత, మనసును ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలి, చెడు ఆలోచన నుండి ఎలా సురక్షితంగా ఉండాలి అనే వరకు కూడా చెప్పారు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తితో మన సంభాషణ ఎలా ఉండాలి, వారి దృష్టిని ఎలా ఆకట్టుకోవాలి, వాళ్ళ మాట్లాడేటప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు మనం ప్రవర్తించే విధానం ఏ విధంగా ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు మన నోటి నుండి దుర్వాసన వస్తుందేమో గ్రహించుకోవాలి, దుర్భాషలకు దూరంగా ఉండాలి. ఇలాంటి అనేక విషయాలు చెబుతూనే శత్రువులను ఎలా క్షమించాలి అనే విషయం కూడా ఆయన తెలియజేశారు.
అంటే అనేక విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా వివరంగా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి, పరిశోధన చేసి, డాక్టర్లు, ఇంజనీర్లు ఇలా అనేక మంది అవగాహన చేసుకుని చెప్పే వా అన్నిటినీ కలిపి ఆయన ఒక్కరే మనకి ఒక ఏమంటారు ఒక అక్షయ పాత్రను మన ముందు ఉంచడం జరిగింది. అది ఒక కలగూర గంప లాంటిది. అంటే ప్రతి విషయం కూడా ఆయన దగ్గర మనకి లభిస్తుంది. కాబట్టి నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మనం మన పిల్లలకి ఇక్కడ విద్యను అభ్యసించేందుకు మనం బయటకు పంపిస్తూ ఉంటాం. వాటితో పాటు తల్లే మొదటి గురువు అని అంటారు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటి అంటే, ప్రతి చిన్న విషయంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటను తీసుకువస్తూ ఉండాలి. అంటే మనం కూర్చునే విధానాన్ని ప్రవక్త గారు ఈ విధంగా కూర్చోవడానికి ఇష్టపడేవారు, ప్రవక్త గారు ఇలా తినేటప్పుడు ఈ విధంగా తింటే ఆయన ఇష్టపడేవారు, ఆయన యొక్క సున్నతి ఇది. ప్రవక్త గారు నుంచుని నీళ్లు తాగడాన్ని నిషేధించారు, ప్రవక్త గారు ఈ విధంగా చేసేవారు అంటూ, అలాగే ప్రవక్త గారు ఈ విషయాన్ని ఇష్టపడతారు, ప్రవక్త గారు ఈ విషయాన్ని ఇష్టపడరు అంటూ మన పిల్లల్ని ప్రతి సందర్భంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విషయాలను వాళ్లకు తెలియజేస్తూ ఉన్నప్పుడు మనం బయటకు పంపించి గురువుల దగ్గర ఏదైతే విద్యను అభ్యసిస్తున్నారో అది ప్రపంచంతోనే ఆగిపోతుంది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే విద్యను మనకి చెప్పకనే చెప్పారో ఈ విద్యను తల్లిదండ్రులు గనక నేర్పిస్తే ఇది పరలోకానికి కూడా మంచి సాఫల్యాన్ని కలుగజేసే విద్య అని నా యొక్క ఉద్దేశం. అయితే నేను చివరిగా దువా చేసేది ఏంటంటే, allah తాలా మనందరికీ ఉన్నత విద్యను అభ్యసించి వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. టీచర్స్ అందరికీ మరొకసారి హృదయపూర్వక టీచర్స్ డే శుభాకాంక్షలు.